అందరికీ నమస్తే అండి.
వస్తుంది.
parvathijejamma ఛానల్కు స్వాగతం.
మనం అందరం రకరకాల పప్పులు చేస్తాం కదండి. దోసకాయ పప్పు, టమాటో పప్పు, తోటకూర పప్పు, ఇలా ఎన్నో రకాల పప్పులు చేస్తాం కదా. అందులో చింత చిగురు పప్పు కూడా ఉందండి. అన్ని పప్పుల్లోకి మీకు ఏ పప్పు అంటే ఇష్టం చెప్పండి, కామెంట్లో రాయండి. నాకైతే చింత చిగురు పప్పు చాలా ఇష్టం అండి. అన్ని పప్పుల్లోకి చింత చిగురు పప్పు అంటే ఫస్ట్ ప్రయారిటీ అన్నమాట. ఈరోజు మీకు చింత చిగురు పప్పు చేసి చూపిస్తాను. ఇది మా చెల్లి వాళ్ళ ఇంటి ముందు పెద్ద చెట్టు ఉంది, అక్కడి నుంచి మా చెల్లి పంపించింది. ఆ చిగురు చాలా ఫ్రెష్గా ఉందండి. దాన్ని చూస్తూ ఉంటేనే నాకు నోరు ఊరింది, పప్పు చేసుకోవాలనిపించింది. చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. పెద్ద కష్టమేమీ లేదండి చింత చిగురు పప్పు అంటే. తోటకూర పప్పులాగానే పాలకూర పప్పులాగానే ఇది కూడా చింత చిగురు పప్పు అన్నమాట. ఎక్కువ మసాలాలు అవన్నీ ఏమి వేయకూడదండి. చింత చిగురు పప్పులో వేసేసి ఉప్పు కారం వేయాలి. కారం కూడా మసాలా కారాలు లాంటివి ఏమి వేయకూడదండి, ప్లెయిన్ కారం వేయాలి. ప్లెయిన్ కారం వేస్తేనే చింత చిగురు ఒరిజినల్ టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో పెట్టేసి అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేసి ఉడకనిచ్చేసేసి ఇలా పోపు వేసేసుకోవాలి. అంతేనండి, భలే టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకొని తింటూ ఉంటే ఆహా భలే ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, ఏ రకాల అన్ని రకాల రోటీస్లో కూడా బాగుంటుందండి. మీకు పోపు వాసన గుమగుమలాడుతూ వస్తుందా? చాలా కమ్మటి వాసన వస్తుందండి. మీరు ఒక్కసారి, మీరు ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉండేవారు అయితే కనుక
ఎవరు పద్మ?
కామెంట్లో పెట్టండి. మీకు ఈ చింత చిగురు పప్పు ఇష్టమేనా చెప్పండి ఒక్కసారి.
అవును.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భలే గుమగుమ రెడీ అయిపోయిందండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.